చూపించండి.
నా పెద్ద కూతురు కొడుకు చెన్నైలో చదువుతున్నాడు, సత్యభామ స్కూల్లో. వాడికి తాటిగారెలు అంటే మహా ఇష్టం. గారెలు వాళ్ళ అమ్మమ్మ గారు వేస్తున్నారు. దాని తాటిగారెలు వండే విధానం చెప్తుంది, వినండి.
ఇది తాటిపేసం అండి. ఇందులో వరిపిండి వేసుకోవాలి. ఇలాగే ఈ వరిపిండికి మనం ఎంత పేసం పెట్టుకుంటే అంత పిండి వేసుకోవాలి. దానికి తగినంత బెల్లం ఇలా మిక్సీ పట్టుకుని వేసుకోవాలి. దాన్ని ఈ విధంగా ఉండయ్యేలాగా కలిపేసుకోవాలి. ఇలా మెత్తగా శుభ్రంగా బెల్లం కరిగేలాగా, పిండి కలిసేలాగా శుభ్రంగా ఇలా కలుపుకోవాలి. మనం వేసిన తాటి పీసాన్ని బట్టి వరిపిండి ఇందులో కలుపుకోవాలి. ఈ విధంగా కొంచెం పిండి పడుతుంది. ఇలా శుభ్రంగా పిండి అంతా కలిసిందాక కలిపి ఇప్పుడు పిండి కలిసిపోయిందండి. ఇలా మనం చేతికి కొంచెం నూనె రాసుకుని అంటుకోకుండానే పిండి ఇది ఇలా ఉండ చేసుకుని అప్పుడు ఇలాగా మైకా కవర్ మీద ఇలా అందంగా ఒత్తుకుని గారెలాగా ఇలా వేసుకోవాలండి.
తాటి
నేను ఎలా వండితే మా మనవడు చాలా ఇష్టంగా తింటారు ఈ గారెలు. ఈ గారెలు అంటే మా మనవడికి, మా మనవడికి ఫ్రెండ్స్కి కూడా చాలా ఇష్టం.
వాళ్ళందరూ తింటున్నారని వండుతుంది.
ఇలా తాటగా వేసుకుంటే కరకరలాడుతా బాగుంటాయి ఈ గారెలు.